హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు నేను పకోడీ పులుసు చేసి చూపిస్తానండి. నేను ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, అరకప్పు టమాటా ముక్కలు తీసుకున్నానండి. ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను. చింతపండు వాటర్ పోసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు బాండి పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందామండి. అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మెంతులు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాము. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉల్లిపాయలు మగ్గుతాయని కొద్దిగా సాల్ట్ వేసుకుంటాను అనమాట. ఒకసారి కలుపుకుందామండి. కలుపుకుని మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఉల్లిపాయలు మెత్తపడేంత వరకు మగ్గించుకుందాము. ఉల్లిపాయలు మగ్గినాయండి. ఒకసారి కలుపుకుందాము. టమాటా ముక్కలు వేసుకుందామండి. ఇప్పుడు టమాటా ముక్కలు చిన్న చిన్నవి కట్ చేసుకుని వేసుకుంటే తొందరగా మగ్గుతాయండి. లేకపోతే మనం మిక్సీ అయినా పట్టుకుని వేసుకోవచ్చు. కాకపోతే నేను కట్ చేసుకుని వేసుకున్నాను. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని టమాటాలు మెత్తబడేంత వరకు మగ్గు మగ్గబెట్టుకుందాము. చూద్దామండి ఒకసారి టమాటాలు మగ్గినాయేమో. టమాటాలు మెత్తగా అయిపోయినాయండి. ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అది పచ్చివాసన పోయే వరకు వేపుకుందాము. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి. కొద్దిగా పసుపు, రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం వేసుకున్నానండి.
టేస్ట్కి సరిపడినంత సాల్ట్, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. ఒకసారి కలుపుకుందాము. కలుపుకుందామండి ఒకసారి. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, అది రసం తీసుకొని ఒక కప్పు చింతపండు రసం పోసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకుందామండి. ఒకసారి బాగా కలుపుకుని ఇందులో ఒక గ్లాసు వాటర్ పోసుకుందామండి. అంటే ఆ పకోడీలు మునిగేంత వరకు వాటర్ పోసుకుందాము. ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటున్నానండి. ఇంకా పడితే ఇంకొక అర గ్లాస్ పోసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. ఇవి కొంచెం పులుసు అంతా ఉడికి ఉడికినాక అప్పుడు పకోడీలు వేసుకుందామండి. కొంచెం మరగాలి పులుసు. ఇలా ఉడికిందా ఉడికేటప్పుడు ఇప్పుడు పకోడీలు ఉన్నాయి కదండి, అవి వేసుకుందాము. ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని మూత పెట్టుకుందాము. ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే కొంచెం ఆ పులుసు అన్నది దగ్గరకు అవుతుంది. అంతవరకు ఉడికించుకుందాము. ఉడికిపోయినాయండి. ఇంకా ఎక్కువసేపు ఉడికించుకుంటే అవి మెత్తగా పేస్ట్ లాగా అయిపోతాయి, శనగపిండి కదా. అందుకని ఒక ఐదు నిమిషాలు అయితే ఆ పులుసు అంతా పీల్చుకుంటాయండి. అంతేనండి. కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా ఆఫ్ చేసుకోవడమే స్టవ్. ఇంతేనండి, పకోడీ పులుసు రెడీ. ఈ పకోడీలు నేను ఇంట్లో వేసినప్పుడు ఇలాగ పకోడీ పులుసు పెడతానండి ఎప్పుడైనా కానీ, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చేసి చూడండి. ఎంతో సింపుల్గా తొందరగా అయిపోతుంది. అంతేనండి పకోడీ పులుసు.